ఎస్, నమస్తే అండి. Welcome to HSP studies, Proddatur, Kadapa జిల్లా. ఎంతోమంది హిందీ అభ్యర్థులను ప్రభుత్వ ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దినటువంటి సంస్థ. ఇక మనం ఈ నెల 11వ తేదీ నుండి కొత్త ఆఫ్లైన్ బ్యాచ్ స్టార్ట్ చేయబోతూ ఉన్నాం కడప జిల్లా ప్రొద్దుటూరు HDFC bank పైన. సో మరి చాలామంది స్టూడెంట్స్ మాకు కాల్ చేసి మెసేజెస్ పెట్టి, సార్ లేడీస్ చాలా దూరం నుండి వస్తున్నాం, విజయనగరం, శ్రీకాకుళం, వైజాగ్, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి నుండి వస్తూ ఉన్నాము, మరి ఇంత దూరం నుండి వస్తున్నాం, మాకు హాస్టల్ ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, ఒక వీడియో చేసి చూపించగలరు అని చెప్పేసి చాలామంది మాకు రిక్వెస్ట్ చేశారు. వారందరినీ దృష్టిలో ఉంచుకొని మరి ఈ ప్రొద్దుటూరులో కల్పిస్తున్నటువంటి హాస్టల్స్ ఏ విధంగా ఉంటాయి అన్నటువంటి దానికి ఒక వీడియో రూపొందించడం జరుగుతుందండి. సో ముఖ్యంగా ఇది సుమనా హాస్టల్ అండి. సో మొదటి హాస్టల్ సుమనా హాస్టల్. సో మరి సుమనా హాస్టల్ ఫోన్ నంబర్ 7702301211 అండి. సో ఇక్కడ హైజెనిక్ ఫుడ్ ఉంటుంది, geyser facility, hot water facility, daily room cleaning ఉంటుందండి, లాకర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, వాషింగ్ మిషన్ ఉంటుంది, లిఫ్ట్ కూడా ఉంటుందండి. సో మీరేం మెట్లు ఎక్కాల్సిన పని ఏం లేదు, లిఫ్ట్ కూడా ఉంటుంది, మినరల్ వాటరే ఉంటుంది. మరి సింగిల్ పర్సన్కైనా 1 షేరింగ్ ఉంటుంది, 4 కావలిస్తే నలుగురుండి 4 sharing, 2 sharing, 5 sharing, 6 sharing rooms ఉంటాయి. ఫ్రీగా వైఫై కనెక్టివిటీ ఉంటుంది, CCTV security. So అన్ని హాస్టల్స్లలో CCTV, washing machine, geyser facility అన్ని హాస్టల్స్లలో ఉంటుందండి. సో అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. మరి ఈ యొక్క హాస్టల్ ఏ విధంగా ఉంది అన్నటువంటిది చూడండి. మైరెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఉంటుంది. ఈ విధంగా కూర్చొని చూసుకోవచ్చు. ఇది ఒక లిఫ్ట్ అండి. సో ఈ విధంగా మరి మన యొక్క రూమ్స్ అనేటటువంటివి ఉంటాయి. ఒక్కసారి మళ్ళీ చూడండి. సో అటు ఇటు అన్నీ కూడా రూమ్స్ ఉంటాయి. సో మనకి తగిన విధంగా ఇదంతా ఒక, సో ఇక్కడ చూసుకున్నట్లయితే మన ఫ్రెండ్స్ అంతా కూర్చొని గ్రూప్ డిస్కషన్ చేసుకోవడానికి అనువుగా సెల్లార్లో వాళ్ళు ఒక బెంచ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు సుమనా హాస్టల్ వాళ్ళు. ఇక్కడ కూర్చొని మన స్టూడెంట్స్ అంతా ఇప్పటి వరకు జాబ్ సాధించిన వాళ్ళంతా ఇక్కడ కూర్చొని డిస్కషన్ చేసుకున్నారు తెల్లారుజామున నైట్ టైమ్స్. సో ఇక్కడ కూర్చొని చదువుకుంటూ ఉంటారండి. సో అదేవిధంగా లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది, మెట్లు ఎక్కాల్సిన అవసరం ఏం లేదు. సో ఇదంతా కూడా సో ఇక్కడ ఉన్నటువంటిది ఎస్. సో ఇందులో ఉన్నటువంటి ఫెసిలిటీస్ అండి. మరి ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి బాల్కనీ, అదేవిధంగా వైఫై ఫెసిలిటీ కూడా ఉంటుంది. వాషింగ్ మిషన్, ప్రతి హాస్టల్లో వాషింగ్ మిషన్ ఉంటుంది. సో అదేవిధంగా ప్రతి రూమ్లో కూడా లాకర్స్ ఉంటాయండి. ఈ విధంగా బెడ్స్ ఫెసిలిటీ ఉంటుంది. సో ఈ విధంగా క్లియర్ కట్గా మనకు కావాల్సినటువంటి ఎన్విరాన్మెంట్ ఉంటుంది చదువుకోవడానికి అనువుగా. ఇక తర్వాత ఇది సుమనా హాస్టల్. నెక్స్ట్ మరొక హాస్టల్ గురించి మనం చూద్దాం. మరి ప్రొద్దుటూరు పట్టణానికి నడిబొడ్డులో ఉన్నటువంటి మరొక హాస్టల్ అండి. సో మరొక హాస్టల్ వినాయక నగర్ దగ్గర మన ఇన్స్టిట్యూషన్కి చాలా అతి దగ్గరగా కూతవేటు దూరంలో ఉంటుంది. మంచి ఫుడ్ ఫెసిలిటీ ఉంటుంది. వారు వీడియో పెట్టమంటే వారు అందజేసే ఫుడ్తో సహా మనకు వీడియో రూపొందించి పంపించారు. ప్రతి రూమ్లో కూడా ఇలాగ లాకర్ ఫెసిలిటీ, బెడ్ ఫెసిలిటీ ఇలాగ ఆనుకొని అయితే ఉండవండి. సో చాలా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు అన్ని హాస్టల్స్ చాలా చదువుకోవడానికి బాల్కనీలో చాలా, సో ఈ సెల్ టెర్రస్ పైన అంతా ఫ్రీగా ఉంటుందండి. అందరూ కూడా టెర్రస్ పైన గ్రీజర్ ఫెసిలిటీ ఉంటుంది, టెర్రస్ పైన చదువుకుంటూ ఉంటారు. సో మన బట్టలు ఆరేసుకోవడానికి కూడా కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు ఉంటాయి. ఇది అనూష లేడీస్ హాస్టల్ అండి. వారి ఫోన్ నంబర్ చూడండి, 8555879059, 8555023028. సో ప్రతి రూమ్లో కూడా ఈ విధంగా మనకు ర్యాక్లు కూడా ఉంటుంది. ప్రతి హాస్టల్లో ఫ్రిడ్జ్ ఫెసిలిటీ ఉంటుంది. మన ఏవైనా మిల్క్ కానీ వస్తువులు కానీ అందులో ఉంచుకోవచ్చు. సో ఈ విధమైనటువంటి ఏర్పాట్లు ఉంటాయి. వెంటిలేషన్ అయితే హై రేంజ్లో కంప్లీట్ వెంటిలేషన్ అనేటటువంటిది ఉంటుంది. సో ఇది రెండవ హాస్టల్, అనూష లేడీస్ హాస్టల్. ఇక మరొక లేడీస్ హాస్టల్ ఉందండి, చాలా బెస్ట్ హాస్టల్ ఇది. సో పల్లవి లేడీస్ హాస్టల్ అండి. ఇది గతంలో ఈ పల్లవి లేడీస్ హాస్టల్ నుండి మనకి జాబు సాధించుకున్నటువంటి వాళ్ళు దగ్గర దగ్గర 12 మంది ఉన్నారండి. ఇది కూడా ఇన్స్టిట్యూషన్కి దగ్గరగానే ఉంటుంది. ఏ హాస్టల్ అయినా హాఫ్ కిలోమీటర్ పరిధిలోనే ఉందండి. సో వాళ్ళ బెడ్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఈ విధంగా ఉంటాయి. పల్లవి లేడీస్ హాస్టల్ అండి. సో ఇక్కడ కూడా 3 sharing, 4 sharing, 6 sharing, CCTV cameras. So మరి అన్నింటికీ కూడా కేకే స్ట్రీట్లో. సో వారి ఫోన్ నెంబర్ 9000242657 అండి. సో అన్నీ కూడా మీకు అనువుగా అన్నీ కూడా ఫ్యామిలీ హౌసెస్ యొక్క బిల్డింగ్స్ అండి. మనకు తగిన విధంగా ర్యాక్లన్నీ ఏర్పాటు చేసి సో వాళ్ళు బెడ్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు అంతా కూడా అన్ని హాస్టల్స్ ఖాళీగా ఉన్నాయి. మన హిందీ వాళ్ళు వచ్చారంటే అన్నీ ఫుల్ అయిపోతాయండి. అన్నీ ఖాళీగా ఉన్నాయి ప్రజెంట్. సో మన హిందీ వాళ్ళు వచ్చారంటే అన్నీ ఫుల్ అయిపోతాయి. ఇక తర్వాత ఇవి ఫుల్ అయిపోయినా ఇంకా చాలా లేడీస్ హాస్టల్స్ ఉన్నాయండి. మొత్తానికి మన ఇన్స్టిట్యూషన్కి పరిధిలో చుట్టుపక్కల 8 లేడీస్ హాస్టల్స్ ఉన్నాయండి. అదేవిధంగా జెంట్స్ హాస్టల్స్ కూడా, సో జెంట్స్ హాస్టల్స్ కూడా ఒక 3 జెంట్స్ హాస్టల్స్ ఉన్నాయండి. సో అక్కడ కూడా హైజెనిక్ ఫుడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్నీ కూడా అనువుగా ఉంటాయండి. సో ఇక్కడ ఈ 2 షేరింగ్ రూమ్ చూడండి, ఇద్దరు మాత్రమే ఉండొచ్చు. సో ఇక్కడ ఖాళీగా ఉంది కాబట్టి ఊరికే అలాగా బెడ్స్ వేసి పెట్టేసి ఉన్నారు. సో ఇది పల్లవి లేడీస్ హాస్టల్కి సంబంధించినటువంటిది. ఇవే కాకుండా ఒక ఏసీ హాస్టల్ కూడా ఉందండి. సో ఎవరైనా ఉండలేం సార్ అంటే ఏసీ కూడా ఉంది. ఏసీ హాస్టల్ కొంత అమౌంట్ ఎక్కువైనా కూడా గతంలో చాలామంది ఏసీ హాస్టల్స్లో కూడా మన వాళ్ళు ఉన్నారు.
ఓకేనండి. ఉండడానికి ర్యాక్లు, సో ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉంటాయి. సో అదేవిధంగా చదువుకోవడానికి టెర్రస్ పైన ప్రతి హాస్టల్కి టెర్రస్ ఉంటుందండి. సో ఆ హాస్టల్ టెర్రస్ పైనే మనకు కావాల్సినటువంటి చైర్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళేసి కూర్చొని చదువుకుంటూ ఉండవచ్చు. సో ప్రతి హాస్టల్కి టెర్రస్ ఉంటుంది. చాలా ప్రశాంతంగా మంచి వెంటిలేషన్లో గాలి వెలుతురు వచ్చేలాగా ఏర్పాటు చేసి ఉంటారు, పగలైనా రాత్రైనా కూడా. సో ఈ ప్రతి హాస్టల్ ప్రతిరోజు క్లీనింగ్ చేయిస్తారండి, ప్రతిరోజు వాటర్ క్లీనింగ్ చేయిస్తారనమాట. మనం వద్దన్నా కూడా వాటర్ సర్వీస్ ఉంటుంది. సో అదేవిధంగా మినరల్ వాటరే ఉంటుంది. సో ఇక తర్వాత ఈ డబల్ కాట్ వేసి ఉన్నారు, అది మన కోసం ఏం కాదండి, ఒకవేళ ఫుల్ అయిపోతేనే ఇవి వాడతారు. ఓకేనా? సో లేదంటే సింగిల్ కాటే. ప్రతి హాస్టల్లో చూడండి వాషింగ్ మిషన్. సో ఈ విధంగా టెర్రస్ కూడా ఉంటుందండి. వాళ్ళు వేసేటటువంటి సో ఐటమ్స్ ఈ విధంగా అందరూ కూడా కూర్చొని భోంచేస్తూ ఉంటారు, మీరు చూడవచ్చు. సో ఇది పల్లవి లేడీస్ హాస్టల్ అండి. ఇక తర్వాత చివరిదైనా కూడా ఏసీ హాస్టల్ ఇదండి, సిరి లగ్జరీ హోమ్స్ అనేటటువంటిది. సో చాలా ఇదొక మనకి ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఒక ఎలాగుంటుందంటే కనుక వరండా కలిగినటువంటి దానిలాగా మధ్యలో వరండా, వెంటిలేషన్ సౌకర్యం, టెర్రస్ ఉంటుంది, చుట్టూ రూమ్స్ ఉంటాయి, చాలా అందంగా ఉంటుందండి. వాళ్ళు చుట్టూ చెట్లతో మొక్కలతో అంత ప్రశాంతంగా ఉండేలాగా తీర్చిదిద్దుకున్నారు. సో ప్రతి హాస్టల్లో చెప్పాను కదండి వాషింగ్ మిషన్ ఫెసిలిటీ ఉంటుంది. ఈ పైన టెర్రస్ అండి, టెర్రస్ పైన అంత ప్రశాంతంగా చెట్ల వాతావరణం ఉంటుంది. సో అక్కడ కూర్చొని మనం చదువుకోవచ్చు. సో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదండి. అన్ని హాస్టల్స్ CCTV footage coverage కలిగి ఉంటాయి, ఒక మగ పురుగు కూడా ఎంటర్ అవ్వదు. సో మీరు చూడండి ఎంత నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారంటే ప్రతిరోజు క్లీనింగ్ చేసేసి చాలా నీట్గా ఏర్పాటు చేస్తారు. ఈ సిరి లగ్జరీ హోమ్స్ అనేటటువంటిది చాలా నీట్గా ఉంటుందండి. అలాగని మనకి ఏ హై రేంజ్లో ఏమీ ఉండదు, మనకి అనువుగానే. సో ఈ యొక్క ఫీజు అనేటటువంటిది నామినల్గానే 4000, 4500, 5000. సో ఈ విధంగా మన షేరింగ్ని బట్టి 2 షేరింగ్ అయితే ఒక రకంగా, 3 షేరింగ్ అయితే ఒక రకంగా, 4 షేరింగ్ అయితే ఒక రకంగా, సింగిల్ అయితే ఒక రకంగా, ఈ విధంగా సింగిల్ రూమ్స్ కావాలన్నా కూడా అందుబాటులో ఉంటాయి. చాలామంది సార్ మాకు పిల్లలు ఉన్నారు, సో చిన్న పిల్లాడు ఉన్నాడు, మాకు సింగిల్ రూమ్ కావాలని కూడా చాలామంది అడిగారు. ఆ సింగిల్ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. సో అలాంటి వాళ్ళకి చిన్నపిల్లలకి ఏవైనా సరే పాల బాటిల్స్ కానీ పాలు కానీ ఉన్నా కూడా సో వాళ్ళ యొక్క ఆ ఫ్రిడ్జ్లో ఉంచుకోవచ్చు. సో వాళ్ళకి తగిన విధంగా భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. ఓకేనండి. సో మరి వారు అందజేసేటటువంటి భోజనాలు ఏ విధంగా ఉంటాయి, జస్ట్ టిఫిన్ అండి ఇది. సో టిఫిన్ ఐటెంలో ఏమేమి ఉంటుంది అనేటటువంటిది కూడా మీకు ప్రతి ఒక్కరి హాస్టల్ యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇచ్చేస్తున్నాను.
సో వాళ్ళకి డైరెక్ట్గా కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు వచ్చేటప్పుడు ఒకవేళ నా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే డైరెక్ట్గా హాస్టల్ వాళ్ళకి కాల్ చేసి లిఫ్ట్ చేసి వాళ్ళతోనే మాట్లాడవచ్చు. సో కాబట్టి ఈ విధంగా షేరింగ్ని బట్టి అమౌంట్ ఉంటుందండి, ఎంతమంది షేర్ చేసుకుంటున్నారు అన్నటువంటి దాన్ని బట్టి. సో ఇక్కడ బెడ్స్ అయితే ఇవన్నీ ఒక గోడౌన్ అండి, ఇందులో బెడ్స్ పెట్టేసుకున్నారు అంతే, ఇది గోడౌన్ అలాగ ఉండదు. ఓకేనా? సో మ్యాక్సిమం రూమ్కి మినిమం ఎంతమంది అయితే పడతారో అంతమందినే ఉంచుతారు. చాలా ఫ్రీగా స్పేసియస్గా కూడా ఉంటాయి. టెర్రస్ పైకి వెళ్ళేసి చదువుకోవచ్చు. ఈ విధంగా అన్ని హాస్టల్స్లో టెర్రస్ ఉంటుంది. సో మీరు ఈ విధంగా ప్రశాంతంగా అక్కడికి వెళ్ళేసి టెర్రస్ పైన కూర్చొని చదువుకోవచ్చు. సో ఇది ఒక మండువా లాగా ఉంటుందండి, మండువా హాస్టల్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మరి బాల్కనీలో కూర్చోవడానికి సీటింగ్ అరేంజ్మెంట్స్ కూడా ఉంటాయి. సో మీరు చదువుకోవచ్చు. ఏ హాస్టల్ అయినా మీరు మీ కన్వీనియంట్ అండి. వచ్చి 4 హాస్టల్స్ చూసుకోండి, అవి కుదరకపోతే ఇంకొక 2 హాస్టల్స్ ఉన్నాయి, అవైనా చూడండి. అవి కుదరకపోతే ఇంకొక 2 హాస్టల్స్ చూపిస్తారు, సో అవైనా చూడండి. ఫైనల్గా మీరు ఒక చోట సెటిల్ అయిపోయి సో ఈ 3 మంత్స్ లేదా ఈ 4 మంత్స్ సో ఎన్ని రోజులైతే కోచింగ్లో ఉండదలిచారో అన్ని రోజులు మీరు ప్రశాంతంగా నిరభ్యంతరంగా మీరు మీ చదువు కొనసాగించుకోవచ్చు. ఓకేనండి. సో ఈ టెర్రస్ పైకి వెళ్ళేసి మనం చదువుకోవచ్చు అండి. Thank you very much. So ఇవన్నీ ఓన్లీ లేడీస్ hostels వివరాలే తెలియజేశాను. నెక్స్ట్ వీడియోలో జెంట్స్ హాస్టల్ వివరాలు కూడా నేను తెలియజేస్తాను.